అలా ఒకటి ఆడ వాళ్ళ వాళ్ళు ముందుకు వస్తారు.
నిన్ను తీసుకొని శ్రీనివాసరెడ్డి కాడ నిలబెట్టాలి మమ్మల్ని. నిలబెడితే అప్పుడు తెలుస్తుంది. అంతే కదా.
కొని నా రాజమణి అంగాడి నేనే పోతే అంగట్లోకొచ్చినది, అంగాడి నేనే పోతే అంగట్లోకొచ్చినది. గుణ సుందరి సిరే నా రాజమణి, సిర చూసి ధర చెయ్యమే నా రాజమణి. లోకానికి నా రాజమణి నీకు కమ్మలు తెస్తారాయే నా రాజమణి, ఆ కమ్మలు పెట్టుకొని నా రాజమణి నీ చెవులను సూపారాదే నా, నీ చెవులను సూపరాదే. ఆ కమ్మలు పెట్టుకొని నా రాజమణి నీ చెవులను సూపారాదే నా రాజమణి. నీ చిన్న చేతులకు నా రాజమణి మట్టి గాజులు తెస్తారాయే నా రాజమణి, ఆ గాజులు పెట్టుకొని నా రాజమణి నీ శైలను చూపారాదే నా రాజమణి, మట్టి గాజులు పెట్టుకొని నీ శైలను చూపరాదే, మట్టి గాజులు పెట్టుకొని నీ శైలను చూపరాదే, మట్టి గాజులు పెట్టుకొని నా రాజమణి నీ శైలను చూపారాదే నా రాజమణి. అగో పట్టుబట్టి అడుగుతుంటే నా రాజమణి పలకకుండా పోకే పిల్ల నా రాజమణి, పలకకుండా పోతావేందే నా రాజమణి, పానమంత నీవేనమ్మో నా రాజమణి, పలకకుండా పోతావేంది, పానమంత నీవేనే, పలకకుండా పోతావేంది, పానమంత నీవేనే, పలకకుండా పోతావేందే నా రాజమణి, పానమంత నీవేనమ్మో నా రాజమణి.
నా రాజమణి పార్వతుల పిల్లగాని నా రాజమణి పానమూల చూసుకుంటా నా రాజమణి పార్వ.
ఇసిగి వేసారి మాకు కన్నులకు కానరాడు, ఎక్కడున్నాడో రంగయ్య, ఎడానున్నాడో రంగయ్య, ఎక్కడున్నాడో? ఏయ్! అడవులన్నీ తిరిగి తిరిగి ఆయాసమధికమాయే అడవులన్నీ. ఏయ్! అడవులన్నీ తిరిగి తిరిగి ఆయాసమధికమై గోపురములు కన్నులకు కానరావు, ఎక్కడున్నాడో రంగయ్య, ఎడానున్నాడో? ఎంతో తలచిన గాని, ఎంతో తలచిన గాని, ఎంతో తలచిన గాని, ఎంతో తలచిన గాని, ఇసగి వేసారి మాకు కానరాడు ఎక్కడున్నాడో రంగయ్య ఎడానున్నాడో.
महाराज की जय! బోలో గణేష్ మహారాజ్ की జై! హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ శ్రీ పురంధరపురం గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, నెల్లూరు జిల్లా. ఈ పురంధరపురం గ్రామంలో ఎన్నో ఏళ్ల నుంచి మా పూర్వీకుల కాడ నుంచి ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. మాది శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఈ గణేష్ మహారాజుని ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఉత్సవాలు జరుపుకుంటూ వెళ్తున్నాము. అయితే ఈరోజు రెండో రోజు సందర్భంగా కోలాటాలు కానీ, మామూలుగా కూర్చుని తాళ భజనలు కానీ మా గ్రామంలో సాంప్రదాయ సిద్ధంగా మన సనాతన ధర్మం ఏం చెప్పిందో ఆ విధంగా మా గ్రామంలో గ్రామోత్సవంలో కూడా నగర సంకీర్తన ద్వారా మేము చేసుకుంటున్నాము. దీనికి మా గ్రామస్తులందరూ సహకరించడము, ఇక్కడనే ప్రతి ఒక్కరు కూడా పండ్ర భజన గురువుల కాడ నుంచి, నామ సంకీర్తన గురువుల కాడ నుంచి, మృదంగం వాయించే వాళ్ళు, ఇంకా కోలాట భజన పిల్లలు అందరూ ఏకధాటిగా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాము. రేపు మూడో రోజు ఉట్టి కార్యక్రమం ఉంటుంది. ఎల్లుండి నాలుగో రోజు లడ్డుపాట, అన్నదాన కార్యక్రమాలు ఉంటుంది. ఐదో రోజు స్వామివారిని నిమజ్జనానికి తరలించడం జరుగుతుంది. ఈ దీంట్లో గ్రామస్తులందరూ కూడా ఏకధాటిగా పాల్గొనాలని నా మనవి. ఏమిటంటే, మన ఇప్పుడు జరిగే పరిస్థితులు చూస్తే భయమేస్తుంది. మన తర్వాత పిల్లలకి మనం ఏం అందించగలము? సనాతన ధర్మం ఏం చెప్పింది, మనం ఏం చేస్తున్నాం, అసలు మనం ఎందుకు భూమి మీదకి వచ్చాం, మనం ఏం చేయాలని వచ్చాం, అది వదిలేసి ఏదో చేస్తున్నాం, ఏదో దేనికనుకో పరిగెడుతున్నాం. అందుకని మా గ్రామంలో అయితే నామ సంకీర్తన అంటే సాంప్రదాయ సిద్ధంగా దుస్తుల కాడ నుంచి పంచెలు ఇట్లా ప్రతి ఒక్కరు తిలకం పెట్టుకోవడం, ఇట్లా మాది ఒక కట్టుబాటుగా పెట్టుకొని మేము ఈ గ్రామంలో జరుపుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై వినాయక గణేష్ మహారాజ్కి విజ్ఞప్తి. నేను 82 నుంచి పండరి భజన మా గురువు నేర్పించాడు. పండరి భజన 82 నుంచి నేను భజన చేస్తా ఉన్నా. ప్రతి సంవత్సరం మా ఊర్లో ఒక 4 సంవత్సరాలకు ఒకసారి భజన చేసి గుండం తొక్కుతా ఉన్నాం మా ఊర్లో. మా ఊర్లో ఇప్పటికీ పక్క ఊరు నుంచి తీసుకొచ్చి ఎక్కడ వేసింది లేదు. మా ఊర్లోనే అందరూ కళాకారులు అందరూ ఉన్నారు. మద్దెల వాళ్ళు ఉన్నారు, హార్మోనియం వాళ్ళు ఉన్నారు, భజన చేసేవాళ్ళు ఉన్నారు, తాళం భజన ఉన్నారు. గురువుగా నేను ఒకడు ఉన్నాను. ప్రతి ఒక్కసారి ఇప్పటికి 11 గుండాలు దొక్కున్నాను మా ఊర్లో. నేను పక్కన కూడా చేస్తున్నాను. కాబట్టి మా ఊర్లో ఏ కార్యక్రమం జరిగినా కానీ మా ఊరు వరకే పిల్లకాయలు కానీ ఆడవాళ్ళు కానీ అందరూ కానీ ప్రతి ఒక్క దానిలో పాల్గొంటారు. భజన కార్యక్రమం కానీ పండగ భజన కానీ ఇప్పుడు కోలాటం ఇప్పుడు 2 సార్లుగా ఆడవాళ్ళని 2 దఫాలు నేర్పించున్నాను. అదేవిధంగా మన గ్రామస్తులు కూడా నాకు సహకరిస్తారు అందరూ కూడా. అలాగే నేను ఇప్పటికి 82 నుంచి ఈ ఊర్లో గురువుగా రెడీ చేసి పిల్లకాయలందరినీ రెడీ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు 11 బ్యాచ్లు ప్రతి 4 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి గుండం దొక్కుతూనే ఉన్నాం. ఇప్పుడు 2 దఫాలుగా ఆడవాళ్ళతో కోలాటం వేపిస్తున్నాను. ఈసారి రికార్డుతో కోలాటం వేపిస్తాను. ఇప్పుడు మా గ్రామంలో సనాతన ధర్మంగా నేను సనాతన ధర్మం తరపున విశాఖపట్నం కూడా చేసి కోలాటం నేర్పించుకొచ్చాను. అదేవిధంగా వచ్చే తరానికి పిల్లకాయలకి ప్రతి ఒక్కరికి కూడా చిన్న పిల్లకాయల నుంచి పెద్దవాళ్ళ దాకా నేర్పించుకున్నాను. మా ఊరి వరకు మాత్రం పురంధరపురం ఈ ఊర్లో ప్రతి ఒక్కరికి కూడా కళాకారులే.